Ramayana కాలం నాటి ఈ శాపాలను నేడు కూడా ప్రజలు భరిస్తున్నారు. హిందూ గ్రంథాలలో ఎన్నో శాపాల గురించి వర్ణన ఉంది. కొన్ని శాపాలు తప్పు చేయడం వల్ల ఇవ్వడం జరిగింది. కొన్ని శాపాలు ప్రజల మంచిని కోరి ఇవ్వడం జరిగింది. కానీ ఫ్రెండ్స్, మీకు ఈ శాపాల గురించి తెలుసా? వీటిని మనం ఇప్పటికీ కూడా భరిస్తున్నాం. అవును ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఇలాంటి శాపాల గురించి చర్చించుకోబోతున్నాం. అంటే అవి Ramayana కాలంలో ఇవ్వడం జరిగింది, అయినప్పటికీ నేటికి కూడా మనం వాటికి బలవుతున్నాం. దాన్ని తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, అది త్రేతాయుగం. వనవాసం చేయడానికి శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు యూపీలోని అయోధ్య నుంచి బీహార్లోని ఒక అడవిలో తిరుగుతూ ఉన్నారు. వారికి పద్నాలుగు ఏళ్లు అడవిలో గడపవలసి వచ్చింది. అడవిలోనే వాళ్ళు ఒక కుటీరాన్ని నిర్మించుకొని ఉన్నారు. అలాగే అక్కడ ఉన్న సమీపంలోని గ్రామంలోకి చేరినప్పుడు వారికి ఒక చేదు వార్త వినిపిస్తుంది. రామరామ అంటూ రాజు దశరథుడు మరణించాడు అని వారికి తెలుస్తుంది. రాజు దశరథుడు కూడా శ్రీరాముడిని ఆఖరి క్షణంలో పక్కనే ఉండాలి అనుకుంటాడు. కానీ శ్రీరాముడు తన తల్లి అయిన కైకేయికి ఇచ్చిన మాట కొరకు తిరిగి వెళ్ళలేకపోతాడు. రాజు దశరథుడు చనిపోయాడు అని విన్న తర్వాత శ్రీరాముడు చాలా బాధపడతాడు. శ్రీరాముడు కుమిలి కుమిలి ఏడుస్తాడు. తను తిరిగి వెళ్ళలేడు కాబట్టి అక్కడే తన తండ్రికి పిండదానాలు అర్పించాలనుకుంటాడు. ఒకవైపు భరతుడు తన తండ్రికి పిండ పదార్థాలు అర్పిస్తున్నాడు. మరోవైపు శ్రీరాముడు తన దగ్గర ఉన్న వాటితోనే ఈ కార్యాన్ని చేయాలని అనుకుంటాడు. తండ్రి మరణించిన తర్వాత పెద్ద కొడుకు బాధ్యత ఇది. తన తండ్రికి పిండదానం చేయడం శ్రీరాముడి బాధ్యత. శ్రీరాముడికి అన్ని వేద గ్రంథాల జ్ఞానం ఉంది. అందుకని శ్రీరాముడు లక్ష్మణుడితో పాటుగా ఈ కార్యానికి కావాల్సిన పదార్థాలను తీసుకురావడానికి అడవి నుంచి బయలుదేరుతాడు. తల్లి సీతాదేవి వారి రాక కోసం అక్కడే వేచి ఉంది. సమయం వేగంగా గడుస్తుంది. ముహూర్తం కూడా దాటుతుంది. ఆ సమయంలో రాజు దశరథుడి ఆత్మ అక్కడికి చేరుతుంది మరియు తనకి పిండదానం చేయమని అడగసాగింది. సీతాదేవికి ఏమీ చేయాలో తోచదు. అప్పుడు అక్కడే ఉన్న పాల్గొన నది, మర్రి చెట్టు, తామర పువ్వు మరియు ఒక ఆవుకి సాక్ష్యంగా ఉంచుకొని సమయం గడుస్తుండడంతో అక్కడే ఉన్న మట్టితో రాజు దశరథుడికి పిండదానం చేస్తుంది. ఈ కార్యం ముగిసిన తర్వాత రాజు దశరథుడు వెళ్లిపోతాడు. అయితే కొంత సమయం తర్వాత శ్రీరాముడు మరియు లక్ష్మణుడు అక్కడికి వస్తారు మరియు సీతాదేవిని ఏం జరిగింది అని అడుగుతారు. అప్పుడు సీతాదేవి సమయం మించిపోవడంతో నేను పిండదానం చేసేశాను అని చెప్తుంది. అయితే దానికి సాక్ష్యం ఏమిటి అని శ్రీరాముడు అడిగినప్పుడు సీతాదేవి పాల్గొన నది, మర్రి చెట్టు, తామర పువ్వు మరియు ఈ ఆవుకి దానికి సాక్ష్యం అని చెప్తుంది. అయితే శ్రీరాముడికి భయపడి మర్రి చెట్టు తప్ప మిగతా మూడు కూడా దానికి సాక్ష్యం చెప్పవు. అలాంటి సంకట సమయంలో సీతాదేవి స్వయంగా రాజు దశరథుడిని పిలుస్తుంది. మీరు స్వయంగా వచ్చి చెప్పండి అని ప్రాధేయపడుతుంది. అప్పుడు దశరథుడి ఆత్మ అక్కడికి వస్తుంది మరియు శ్రీరాముడితో, ఓ రామ, నీకు రావడం ఆలస్యం అవుతుందని సీతాదేవి నాకు పిండదానం చేసింది అని చెప్తుంది. అప్పుడు శ్రీరాముడు ఆశ్చర్యపోతాడు మరియు సీతాదేవి చెప్పిందాన్ని నమ్ముతాడు. అయితే దానికి సీతాదేవి పాల్గొన నది, తామర పువ్వు మరియు ఆవుని శపిస్తుంది. ఫాల్గుణ నదికి నీకు కేవలం పేరు మాత్రమే మిగులుతుంది, నీ రూపం భూమి మీద ఉండదు అని శపిస్తుంది.
ఇప్పటికీ మీరు చూస్తే పాల్గొన నది భూమిపైన కనిపించదు, ఇది పాతాళంలో ప్రవహిస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఫోటోని చూడండి. ఇది కూడా బీహార్లోని గయా జిల్లాలోనిది. మరణించిన వారి పిండదానం ఇక్కడ చేస్తారు. పిండదానానికి ఈ ప్రదేశం ప్రసిద్ధిగాంచింది. మరణించిన వారికి పిండదానం ఇక్కడ దేశవ్యాప్తంగా చేస్తారు. ఇక్కడ లక్షల మంది వస్తారు, విదేశాల నుంచి కూడా వస్తారు. కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది ఇక్కడ నది అయితే ఉంది కానీ దాంట్లో నీళ్లు లేవు. కానీ మీరు తామర పువ్వులను జరిపి చూస్తే అక్కడ మీకు నీళ్లు కనిపిస్తుంది. ఈ విధంగానే అక్కడ నదిలో నీళ్లు ఉండే విధంగా అక్కడి స్థానికులు చూసుకుంటారు. ఇది విన్న తర్వాత మీకు ఆశ్చర్యం వేయవచ్చు, కానీ ఇది ఒకసారి బీహార్లోని ఈ నదిని సందర్శిస్తే మీరు ఖచ్చితంగా నమ్ముతారు. దాని తర్వాత సీతాదేవి ఆవుకి ఈ విధంగా శపిస్తుంది, నిన్ను పూజిస్తారు కానీ ఎవరు కూడా నీకు సేవలు చేయరు అని చెప్తుంది. నేటికి కూడా చూస్తే ఆవులను చాలా మంది తమ ఇంట్లో ఉంచుకుంటారు, కానీ ఎవరు కూడా ఆవుని తల్లిగా భావించి సేవలు చేయరు. కలియుగ ప్రజల గురించి సీతాదేవికి తెలిసి ఉండవచ్చు, అందుకే ఆవుకి ఇలాంటి శాపాన్ని ఇచ్చింది. అందుకే ఈ విధంగా శపించి ఉండవచ్చు. లేకపోతే ఆవుని అందరూ కూడా తల్లిగా భావించి సేవలు చేసేవారు. అబద్ధం చెప్పినందుకు తామర పువ్వుని ఈ విధంగా శపిస్తుంది. నిన్ను పువ్వుగా అయితే భావిస్తారు కానీ ఎలాంటి దేవతలకు పూజలలో నిన్ను వాడరు అని శపిస్తుంది. మీరు చూస్తే పూజలలో తామర పువ్వుని వాడరు, ఒకవేళ వాడితే ఆ పూజ ఫలించదు. అదేవిధంగా సీతాదేవి బ్రాహ్మణులను కూడా శపిస్తుంది. మీకు దానం ఎంతగా లభించినా మీరు సంతృప్తి చెందలేరు. నేడు చూస్తే బ్రాహ్మణులకి ఎంత దానం చేసినా వారికి సంతృప్తి లభించదు. అయితే ఈ కలియుగం అంతమైన తర్వాతే వీరికి శాప విమోచనం జరుగుతుందేమో. అయితే ఫ్రెండ్స్, వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. అదే విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.